ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఓం దక్షిణ కాశీయే నమః, దాక్షారామే నమః. ప్రసన్న ప్రసన్న ఆభి. ఓం గణనాయ స్వాహ ఆభి. పద పద పద. కాళ్ళు లోపల, కాళ్ళు లోపల కడుక్కునేది. స్వామి కోటి జన్మల పుణ్యం, కాశీ క్షేత్ర దర్శనం భైరవ మమాయచం. ఓయ్ కాళ్ళు కడుక్కోండి, ఇదిగో ఇక్కడ కాశీ క్షేత్ర దర్శనం మమాయచం. ఈశ్వర కటాక్ష ప్రాప్తి. సర్వే జనా సుఖినో భవంతు. అష్టైశ్వర ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, దీర్ఘాయుష్మాన్ భవ. అన్నపూర్ణ సమేతాయ నమః, విశ్వేశ్వరాయ నమః. దాక్షారామ క్షేత్ర దర్శన ఫలే మమ యజామ్యహం స్వాహ. ఆది రారా. ఇక్కడ ఓం అని పలికే శబ్దం ఉంటుంది, ఈ గంట చూడండి. దా, త్వరగా బయట వచ్చేద్దాం రండి. పైకి బాగుండదు. ఓం నాగేంద్రహారాయ నమః. ఓం వాసుకే నమః. ప్రసన్న ప్రసన్న. ఓం కర్కోటకాయ నమః. ఓం ఆదిశేషాయ నమః. ఓం అనంతాయ నమః. మామయ్య నా దాంట్లో లో బ్యాటరీ అయిపోయిందండి, ఛార్జింగ్ పెట్టుకునే టైం కూడా లేదు. దర్శనం దాకా వస్తుందో రాదో తెలియదు, ఒకవేళ కాకపోతే క్షమించండి. స్వామివారి సింహాసనం, అమ్మవారి స్వామివారిది సింహాసనం.
చీకటి కోణం, సింహారి పాదభాగం, అది చీకటి కోణం అంటారండి. చాలా పవిత్రము. వెళ్ళడం. ఓం నమో ఆంజనేయ హనుమంత. ఆయన స్వయంగా వెళ్తున్న ఆయన. తేజ ఆహారాలు ఏం లేవండి స్వామివారికి. స్వామివారికి ఆహారాలు ఏమి లేవు, ఒరిజినల్గా కనబడుతున్నారు చూడండి.
అందరూ చెప్పండమ్మా. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే.
దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ భీమనాథ నమోస్తుతే.
ఈయన భీమేశ్వర స్వామి పైదాకా ఉన్నారు. 14 శివలింగం. ఈ స్వామి వారికి సూర్య భగవాన్ వారు పూజ చేశారు. భోగలింగం అంటారు. ఎవరైతే స్వామిని ఇలా దర్శనం చేసుకుంటారో వారి కష్టాలు పోతాయి, భుక్తి ముక్తి ఇస్తాడు భీమేశ్వరుడు. సంతానం లేని దంపతులు వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటే సంతానం కలుగుతుందని సంతాన భీమేశ్వరుడు. త్రిలింగాల్లో క్షేత్రం శ్రీశైలం, కాళహస్తి, ద్రాక్షారామ, పంచారామాల్లో క్షేత్రం. అమరావతి డైరెక్ట్ శివలింగం చూస్తారు. సామర్లకోట ద్రాక్షారామ పైన కింద చూస్తారు. భీమవరం పాలకొల్లు చించలింగాలు. చెప్పండి. కుటుంబ జీవన సుఖమయ జీవన సిద్ధిరస్తు భీమనాథ నమోస్తుతే.
కుటుంబ జీవన సుఖమయ జీవన సిద్ధిరస్తు. భీమనాథ నమోస్తుతే.
మీ సంతోషంగా మీకు ఏం కలిగితే వేసుకోండి, ఎవరు కలిగింది వారు వేసుకోండి. జయం శుభం. ఇలా ప్రదక్షిణ చేసి వెళ్ళాలి. జయం. ఇలా తిరిగి రండి. జయం.
ఓం భీమేశ్వరాయ నమః. కుమారరామస్వామియే నమః. ఓం చండీశ్వరాయ నమః. ఓం ఆత్మలింగ రూపాయే నమః. ప్రసన్న. ఓం నమో సూర్యదేవే ప్రసన్న ఆదిహుం దాక్షారామక్షేత్రఫలే.
నువ్వు రావాలి రావాలని కోరుకుంటావు కదా, మరి రావాలంటే నువ్వు ఆ కోరిక తీర్చాలి, మళ్ళీ భక్తులు వస్తారని చెప్తారు. చరిత్ర అంతా కూడా వ్యాసుడు. అది కూడా ఎప్పుడు దర్శనం చేసుకుంటున్నాం మనం? సాయం సంధ్య.
నవగ్రహాలు.